అడిగేవాడు అందరు కట్టగలుగుతున్నారు, నిన్నే కాదు. అరవై ఏళ్ళు అయిపోయింది కానీ మీరు డాబా పడేయండి, డాబా కట్టుకోండి, అందరూ డాబాలు కట్టేసారు, అన్నీ అయిపోయింది, రంగులు వేపించుకొని తీసుకొని కొంప ఉండొస్తుంది అంటున్నారు. మేము చచ్చే వరకు కట్టకూడదమ్మా, మా వల్ల కాదు, మేము కట్టలేమని అన్నది కొత్తలో మారిపోయింది. రకరకాల జనం ఉండాలి. రోడ్డు పక్కన మీరు బాగా కనిపిస్తలేదా, వాళ్ళు సున్నాలు బాగా
హాయ్ ఫ్రెండ్స్, Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మేక బ్లడ్ కర్రీ ఎలా వండుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బౌల్ పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి.
రోడ్లు రెండు రూపాయలు
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు. దీన్ని బాగా దోరగా వేయించుకోవాలి. పసుపు, ఉప్పు వేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయని బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. దీన్ని కూడా బాగా వేయించాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనకి సరిపడినంత కారం వేసుకోవాలి. దాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. ధనియాలు, చెక్క, లవంగం వేయించి పొడి చేసుకున్నది ఒక స్పూను పొడి మసాలా, గరం మసాలా వేసుకోవాలి. పడినంత ఇప్పుడు సరిపడినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసినాక మూత పెట్టి ఒక పది నిమిషాలు మరిగించాలి. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత ఈ బ్లడ్ని ఈ బ్లడ్ని ఇలా పీసెస్గా వేసుకోవాలి. మనం చాకు పెట్టి కూడా కోసుకోవచ్చు. నేను చేత్తోనే తీసి వేస్తున్నాను.
ఇప్పుడు పీసెస్ అన్నీ కూడా ఇలా వాటర్ ఉన్నప్పుడు దానిలో వేసుకుని చక్కగా మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాలు దానిలో ఉడకనివ్వాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఆయిల్ ఇలా వచ్చి కర్రీ ఇలా వస్తుందండి. ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకోవాలి. చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అని చూసుకుని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మా మేకప్ బ్లడ్ కర్రీ ఫ్రై గనక మీకు నచ్చినట్లయితే గనక మా లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thank you to all.